ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే వసుదేవతత్వం గురించి. సనాతన సంప్రదాయాల్లో విశిష్టమైంది వసుదేవతత్వం. ఇది భక్తి ప్ర ప్రపత్తులతో కూడింది. భక్తి ప్రేమ తత్వాలు మోక్షానికి దారితీస్తాయని నిరూపించే తత్వం. చరిత్రకు అందినంత వరకు వసుదేవతత్వం తొలి నాగరిక సమాజం నమ్మిన సిద్ధాంతం, ధర్మం. క్రమేణా ఇది కృష్ణతత్వానికి పర్యాయ పదమైంది. కృష్ణతత్వాన్ని భా భాగవతం వివరించింది. సంపూర్ణ శరణాగతి. ఇందులోని ముఖ్యాంశం ఏంటంటే హరివంశం, విష్ణు పురాణం విష్ణు భక్తిని, విష్ణు పారమమ్యాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. వసుదేవతత్వానికి శాశ్వత ఐకాంతిక పంచరాత్రిక భాగవతాన్ని పేర్లు కూడా ఉన్నాయి. పంచరాత్రిక సిద్ధాంతం ఋగ్వేదంలోని పురుష సూక్తంలో వివరించబడింది. పతంజలి మహాభాష్యం ఎంతో విలువైన సమాచారాన్ని అందించింది. పుణ్య పాప విశ్వ విశ్రకర్మలకు మూల కారణమైనవి క్లేశములు. ఇట్టి వా వాసనారూపమైన కర్మలు ఈ జన్మలో జన్మాంతరంలో కూడా అనుభవించక తప్పదు అని చెప్తూ అటువంటి క్లేశ నిర్వహణకు ధ్రువ ప్రహ్లాదులు భగవంతుడు వాసుదేవుని భజించి మహాఫలాన్ని పొందారని నిర్ధారించారు. చరక సంహిత, సుశ్రుత సంహితలో రకరకాలుగా అనేక పద పద్ధతుల్లో చేయబడిన వాసుదేవ నామస్మరణ కొన్ని కొన్ని రోగాలను నయం చేయగలదని నిరూపించబడింది. అమర కోసం ఎన్నో పర్యాయ పదాలను ఇచ్చింది. వసుదేవుని శక్తి స్వరూపాలు అనేకం. ముఖ్యంగా నాలుగు రకాల శక్తుల్లో ఆయన తత్వం స్పష్టమవుతుంది. అవి వా వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనేవి. ఇందులో వాసుదేవ తత్వం మోక్షాన్ని ప్రసాదించేది. ఇది సర్వవ్యాపకమైంది, అంటే భగవానుని విశ్వవ్యాపకత్వాన్ని సూచిస్తుంది. సంకర్షణ శక్తి సంహారతత్వాన్ని విపు విపులీకరిస్తుంది, అంటే దుష్టత్వాన్ని అణచివేయ వేయగడం అనేది ఇందులో ముఖ్యమైన అంశం. రాక్షస సంహారం ఇందుకు ఉదాహరణ. ప్రద్యుమ్న శక్తి సమూహకానకారి, ప్రద్యుమ్న శక్తి సమూహనకారి. ఇది ప్రేమతత్వాన్ని బోధిస్తుంది. మనుషుల మధ్య ఉండవలసిన సత్సంబంధాలనేది చెప్తుంది. అనిరుద్ధ శక్తి గురుస్థానమేమైంది. బోధకులైన భగవానుడు జగత్తుకు సరైన మార్గాన్ని చూపించి నడిపించేవాడు అని అర్థం. ఈ నాలుగు శక్తులు భగవంతుని సామర్థ్యాన్ని అన్ని వైపులా వివరిస్తూ ఉన్నాయి. వీటి సమీకరణే సంపూర్ణ వాసుదేవతత్వం. వాసుదేవ ఆరాధన గురించి మనకు నాలుగో శకానికి చెందిన ఒక శాసనం చెప్తుంది. అదేంటంటే ఇది వంగదేశంలోని ఆ సుసూనియా సా రాతి శాసనం అన్నమాట. వాస్తవానికి వంగదేశం వాసుదేవ తత్వానికి ముఖ్య స్థానం అలంకరించింది. హరిబోల్ హరిబోల్ అని వంగదేశమంతటా తనదైన శైలిలో ప్రచారం చేశాడు చైతన్య మహాప్రభువు మాయాపూర్ అన్నమాట. వైష్ణవ భక్తిని అత్యంత సులభ పద్ధతుల్లో, భక్తి అంటే నృత్యగాన రూపాలు ప్రజలకు అందించాడు. ఈ పద్ధతుల్లో భక్తి వేదాంతాలతో పాటు అపార విశ్వాసం ప్రకటితమవుతుంది. క్రమంగా ఈ విధానమే ఆదిశంకరుల వారికి అద్వైతానికి దారి చేస్తుంది. చైతన్య మహాప్రభు అంటే శ్రీకృష్ణానికి ఆ ఆయన అవతారం అనమాట, ఇంకొక అవతారం చైతన్య మహాప్రభు అనమాట. ఆ తర్వాత ఆ ఆత్మ పరమాత్మ సిద్ధాంతంగా ప్రఖ్యాతి పొంది శ్రీకృష్ణ రూపాన్ని భగవంతుడిగా అంగీకరించిన కాలం అదనమాట. ఇక్కడ గీత గోవిందాని గురించి ఆ ప్రత్యేకంగా చెప్పాలి. వంగదేశపు సేన వంశీకుడైన లక్ష్మణసేనుడి సమకాలికుడు ప్రసిద్ధ అష్టపది గేయకర్త జయదేవుడు అనమాట. ఇతను లక్ష్మ లక్ష్మణసేనుని ఆస్థాన కవి అని కూడా అంటారు. కృష్ణుని లీలలు అత్యంత మనోహరంగా రసభరితంగా చిత్రీకరించాడు జయదేవుడు. తన గీత గోవిందులు రాధాకృష్ణుల ప్రేమతత్వాన్ని, రాసలీలలను పన్నెండు అధ్యాయాలు ఎంతో మన మనోజ్ఞంగా వర్ణించాడు. ఈ రచన వైష్ణవ పదావళి సాహిత్యంలో విశిష్ట స్థానాన్ని పొందింది. ఎంతో కాలం పాటు ఈ గ్రంథ ప్రభావం ప్రజల్లో చాలా ప్రగా చాలా గాఢంగా ఉండేది. ఇదే వరుసలో రచింపబడిన ఇంకొక గ్రంథం సాధూక్తి కర్ణామృతం. ఇందులో సాధుక్తి కర్ణామృతం, ఇందులో కూడా రాధాకృష్ణ రాసలీలను ముఖ్యాంశం. ఇందులో రాధాకృష్ణ తత్వం చాలా ప్రచారంలోకి వచ్చింది, రాధాకృష్ణ తత్వం అన్నమాట. ఇది అది ప్రాచీనమైన సంఘయుగం నాటి భక్త తత్పరతలు ప్రస్తావించడం సముచితం. విష్ణువు శరీర వర్ణం నలుపు. సం సంఘయుగపు కవులు రచించిన పరిపాదల్ ఈ దేశానికి అంకితమైన రచనలు. ఇవి సాహిత్యపు విలువలతో పారవంశం కలిగించే విధంగా ఉంటాయి. ఆరు తొమ్మిది శకాల మధ్య మధ్యయుగాన్ని ఈ సాహిత్యం ఎంతో ప్రభావితం చేసింది. ఈ ప్రభావ ఫలితము మధ్యయుగంలో వెలసిన నాయి నాయలాయిర దివ్య ప్రబంధాలు. ఇవి ఎంతో పవిత్ర గ్రంథాలుగా పేరు పొందాయి. ఇవి వాస్తవానికి తమిళ వేదాలు అనవచ్చు. ఇదే కాలంలో ఆళ్వార్లు భక్తి రచనలు తమిళ దేశాన్ని నిలిపి వేశాయి. గోదాదేవి రచనలు ప్రత్యేకంగా చెప్పదగ్గవి. మధుర భక్తికి సరైన నిర్వచనం ఇచ్చే ఈమె పాసురలు నేటికి కూడా మనం ఇప్పటికీ కూడా చదువుకుంటూ ఉన్నాం. ధనుర్మాసంలో ప్రత్యేకంగా వీటిని గానం చేస్తూ ఉంటాం. రామానుజాచార్య వారు వైష్ణవ తత్వం ఒక కొత్త రూపును సంతరించుకుంది. విశిష్ట అద్వైతం ప్రభ ప్రచారంలోనికి వచ్చింది. సంపూర్ణ శరణాగతి ముఖ్యంగా చెప్పబడే ఈ సిద్ధాంతం ఆ కాలంలో ఎందరినో ఆకర్షించింది. శ్రీరంగం గోపురం మీద నుంచి రామానుజాచార్యుల వారు ఉపదేశించిన వైష్ణవ దేశాన్ని విష్ణుమయం చేసింది. పరమ శక్తివంతుడు దేవాది దేవుడైన విష్ణువును స్తుతిస్తూ ఆచార్యుల వారు చెప్పిన గద్యత్రయం నేటికి వైష్ణవులకు ప్రాతస్మరణీయమే. బ్రహ్మసూత్రాలకు భాష్యం చెప్పిన నింబార్కుడు ఆత్మస్వరూపం విష్ణు అని ప్రవచించారు. ఇతను ఎక్కువగా కృష్ణ శబ్దాన్ని హరి శబ్దాన్ని ఉపయోగించినట్లు తెలుస్తుంది. ఇతని కృ ఇతని కృష్ణుడు కూడా రాధా సముచితమే. మాధవాచార్యులు వారి రచనలు హృదయాన్ని పులకరించి చేస్తాయి. వీరి రచనలు తర్వాతి కాలంలో పురంధరదాసు, కనకదాసు వంటి వాగ్గేయకారులకు ప్రేరకాలై ఉన్నాయి. దాస కూటములను ఏర్పరిచి ప్రజల్లో భక్తి భావన పెంపొందించడానికి దోహదపడ్డాయి కూడా. కులశేఖర ఆళ్వాళ్ళు ముకుందమాల ప్రత్యేకంగా చెప్పదగింది. భగవంతునికి సమర్పించబడిన భక్తి సుమాలల్లో ఇది విశిష్టమైనది. కులశేఖరుని భక్తి విశ్వాసాలు మనము వింటూ ఉన్న వైష్ణవ భక్తులు చదివే మరొక విశిష్ట రచన లీలాశుకుని కృష్ణ కర్ణామృతం. ఇదొక మహో మహోహర రచన. పశ్చిమ భారతంలో విష్ణుతత్వం వసుదేవుడు తుకారాం వల్ల ప్రచారమైంది. తుకారాం దాదాపు పదమూడు వందల భక్తి భక్తియుత రచన చేశారు. ఇవి మహారాష్ట్ర దేశంలో కీర్తనల పేరుతో ప్రచారం పొందాయి. కేవలం భగవంతుని పట్ల గల ప్రేమయే మోక్షానికి దారితీస్తుందని ఈ రచన నిరూపించాయి. సూరదాసు ప్రజల భాషల్లో తీయని భక్తి రచనలు చేసిన కవి, బాలకృష్ణుని లీలలను తనివితీర రచించిన వర్ణించిన కవి, రాజస్థానీ మార్వాడి భాషల్లో మధుర భక్తియుతమైన రచన చేసిన మీరాబాయి కృష్ణ భక్తికి కొత్త నిర్వచనాలు ఇచ్చింది. ఈ విధంగా విస్తరించిన వసుదేవతత్వం ఎంతో ప్రచారాన్ని పొందిన తనదైన ఒక స్థానాన్ని భక్తి మార్గంలో నిలుపుకుంది. భక్తులకు ఎంతో ఆ సాంత్వతన చేకూర్చే ఈ నారాయణ నామం ఎప్పటికీ నిత్యనూతనంగా కొనసాగుతుంది అనడంలో విప్రతి ప్రతిపత్తి లే పత్తి లేదు అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మనం వసుదేవ తత్వం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనం ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.